ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక సీక్రెట్ అవకాశం మీకు లభించబోతుంది. అయితే ఎటువంటి సీక్రెట్ అవకాశం మీకు లభించబోతుంది, అలాగే ఏ రూపంలో రాబోతుంది, పూర్తి అంశం. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా అర్థం చేసుకుంటూ ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ఏదో ఒకటి సాధించాలని తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖజీవితానికి కూడా దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతని ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థవంతులుగా మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈరోజు ఉదయం సూర్యుడు ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ఉదయిస్తాడు. మీరు నిద్ర నుండి లేచి ఒక ప్రశాంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఒక చిన్న వ్యాయామం లేదా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేయడం మీకు ఉత్తమం. అలాగే ఈరోజు రాహుకాలం సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నుండి తొమ్మిది ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో కొంత కొత్త నిర్ణయాలు తీసుకోకండి, కొత్త పనులు అస్సలు ప్రారంభించకండి. అయితే వృత్తి ఉద్యోగ పరంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే ఈరోజు ఆఫీస్లో విషయంలో లేదా వర్క్ విషయంలో కొన్ని పాత పనులు ముగించడానికి లేదా మునుపటి సమస్యలు పరిష్కరించడానికి చాలా అనుకూలమైన రోజు. కానీ కొత్త రిస్క్ ప్రాజెక్ట్ గురించి అస్సలు ఆలోచించకండి. చిన్న సహకార ప్రాజెక్టులు, కొలబరేషన్ లాభబద్ధంగా ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితి గమనిస్తే ధనం విషయంలో అనుకోని ఖర్చులు మీకు రావచ్చు. కాబట్టి మీరు ఖర్చులను నియంత్రించండి. చిన్న పెట్టుబడులు లేదా పొదుపు ఆలోచనలు ఈరోజు మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తాయి. ప్రేమ మరియు సంబంధాలు వివరాలు కనుక గమనించినట్లయితే సంబంధాల విషయంలో నాజూకైన దృష్టి మీకు అవసరం. మీరు మాట్లాడేటప్పుడు స్పష్టంగా ప్రేమగా ఉండాలి. ఒక చిన్న సీక్రెట్ అవకాశం అంటే అనుకోని పరిచయం లేదా రహస్య సందేశం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తర్వాత మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న వాగ్వాదాలపై దృష్టి పెట్టండి. పెద్ద వాదనల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక ఆరోగ్యంగా చూస్తే శారీరకంగా మీరు బాగున్నారు, కానీ మితంగా ఉండండి. హెల్త్ ఫుడ్ తీసుకోండి. మితమైన వ్యాయామం చేయడం మీకు చాలా ఆరోగ్యం మంచిది. మనసులో ఉద్రిక్తత పెరగకుండా ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. ఇక ఆధ్యాత్మికత పరంగా చూస్తే, విజ్ఞాన పరంగా చూస్తే ఈరోజు చిన్న ధ్యానం, ప్రార్థన లేదా ఆలోచన మీరు తాజా ఆలోచనను పొందుకుంటారు. ఒక చిన్న రహస్యం అవకాశం కూడా ఉంది. ఆలోచన ద్వారా ఒక కొత్త దిశను మీరు గుర్తించగలుగుతారు. అయితే మీ ముందుకు వచ్చే అటువంటి మీ యొక్క సీక్రెట్ అవకాశం ఏదైతే ఉందో అది చిన్నదే అయినప్పటికీ కూడా మీరు అనేది మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అది కొత్త పరిచయం రూపంలో ఉండొచ్చు, చిన్న రహస్య ఒప్పందం కావచ్చు, ఆత్మ పరిశీలన ద్వారా కొత్త ఆలోచనలు కావటం కావచ్చు. మీ యొక్క అవకాశాన్ని సమాధానంగా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీరు భవిష్యత్తులో శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే ఈరోజు రాహుకాలం మరియు దుర్ముహూర్త కాలంలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు ఇరవై ఐదు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంది. ఈ సమయంలో మీరు కొత్త ప్రయత్నాలు చేయవచ్చు. శుభ రంగులు వచ్చేసి తెలుపు, గోల్డ్ కలర్, అలాగే గులాబీ రంగు దుస్తులు ధరించి మీరు నూతన కార్యక్రమాలు మొదలుపెట్టడం చాలా మంచిది. అలాగే ఈరోజు సహానుకూల ప్రశాంతమైన మైండ్తో ఉండండి. ఇది మీకు మంచి ఫలితాలను తీసుకొని వస్తుంది. అంటే ముఖ్యంగా కన్యా రాశి వారికి వృత్తి ఉద్యోగ జీవితంలో ప్రగతి ఈ రోజు కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. అనారోగ్యం, మానసిక శాంతిపై దృష్టి సారించండి. అలాగే ఒక చిన్న సీక్రెట్ అవకాశం కూడా మీకు రాబోతుంది. అయితే నేడు సమతులిత, జాగృత, ఆత్మ పరిశీలన గల దినం. ఈరోజు సహానుకూల దృక్పథం కుదిరితే మంచి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు. ఇక చూస్తే కనుక ఆత్మ పరిశీలనకు కూడా ఇది మంచి రోజని చెప్పుకోవాలి. చిన్న జర్నలింగ్ కానీ, రిఫ్లెక్షన్ కానీ, మెడిటేషన్ కానీ ద్వారా మీరు జీవిత లక్ష్యాన్ని స్పష్టంగా చూడవచ్చు. అయితే ఆలోచన కొత్తదైన ఆలోచన లేదా కొత్త ప్రాజెక్టు లేదా కొత్త దిశ మీకు కనిపించవచ్చు. అయితే నూతన ఆలోచనలు, డిజిటల్ టూల్స్, అప్లికేషన్స్, కొత్త ప్రాజెక్టులు ఈరోజు ప్రయత్నించడానికి సానుకూల ఫలితాలు. చిన్న సాంకేతిక పరిష్కారం కూడా వృత్తి విషయంలో మీకు ముందడుగు చేయిస్తుంది. అయితే నాలెడ్జ్ అప్డేట్స్ చేయడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఈరోజు ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.